వేరే వేరే వాళ్ళు ఎవరు రాకుండా ఓన్లీ పసుపు రైతులే. నెక్స్ట్ మైలారం బాలు.
గుంటూరులో మన యజ్ఞనారాయణ గారి యొక్క వైఫ్ హైమావతి గారి దగ్గరికి ప్రత్యేకంగా పోయి కలిసి రావటం జరిగింది. అదే రకంగా పాత వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కలుస్తూ భూపతి రెడ్డి అన్న చాలా జనసంఘ అప్పటి నుండి పనిచేస్తూ వస్తున్నటువంటి వ్యక్తి, నాకంటే చాలా సీనియరు కాబట్టి వారిని కలవాలి అనేటువంటి ఆలోచనతోటి మూడు నెలల కింద చెప్పాను, అన్న నేను వస్తాను, ఫిబ్రవరి పది పదకొండు పన్నెండు తేదీలలో ఏదో ఒక రోజు పెట్టుకుంటాను అని చెప్పి చెప్తే సరే తమ్మి రా అని చెప్పి చెప్పినారు. ఆ రకంగా ఈరోజు వారిని కలిసేటువంటి సందర్భంలో మీ అందరినీ కూడా కలిసే అవకాశాన్ని వారు కల్పించినందుకు నేను హృదయపూర్వకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాష్ట్రం దేశంలో చాలా రా చిన్న రాష్ట్రాలలో మూడోది. దానికి మూడు వైపులా బంగ్లాదేశ్ ఉంటుంది. ఎనిమిది వందల యాభై ఆరు కిలోమీటర్లు బంగ్లాదేశ్ బార్డర్ ఉంటుంది. ఇండియాకు సంబంధించినటువంటి బార్డర్లో కేవలం అస్సాము, మిజోరాము నూట యాభై కిలోమీటర్లు ఉంటుంది. కానీ నార్త్ ఈస్ట్లో ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఇంతకుముందు ఏడు అనేది ఇప్పుడు సిక్కిం కలిసిన తర్వాత అష్టలక్ష్మి ఎనిమిది రాష్ట్రాలు. ఎనిమిది రాష్ట్రాల్లో త్రిపుర మాత్రమే ప్లేన్ ఏరియా, మిగతా అన్ని కూడా గుట్టలు, హిల్స్, తర్వాత మంచు కురిచేటువంటి ప్రాంతం ఇవన్నీ ఉంటాయి. త్రిపురలో నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ అని అంటాము. నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ అంటే హిమాలయాలు, హిమాలయాలు అంటే మంచు అని అనుకుంటాము. త్రిపురలో మంచు కురచదు. మనకు బెంగాల్ ఆ ప్రాంతంలో ఏదైతే వాతావరణం ఉంటుందో అదే వాతావరణం అక్కడ ఉంటుంది. త్రిపుర అగర్ అగర్వుడ్కి ఫెమిలియర్, అందుకనే త్రిపుర రాజధాని అగర్తల అగర్వుడ్ పేరుతో వచ్చినటువంటిది. అక్కడ అగర్బత్తి, అగర్వుడ్ చెట్లు, దాని యొక్క ఆయిల్, దాని యొక్క కట్టె పుల్లలు ఏవైతున్నాయో దాని లోపల శాగలాగా వచ్చేటువంటి పుల్లలు అవి అరబ్ కంట్రీస్లలో కాల్చి దాని యొక్క స్మెల్ ఇచ్చేస్తుంటారు. చాలా కాస్ట్లీ అది. అదే రకంగా త్రిపురలో రబ్బర్ ప్లాంటేషన్ కేరళ తర్వాత రబ్బర్ ప్లాంటేషన్ ఎక్కువ. అదే రకంగా వరి ఉంటుంది. వరి రెండు రకాలుగా ఉంటుంది. మన దగ్గర నీ పొలాలలో నీటితో పండించేటువంటి వరి ఉంటుంది. మామూలుగా కుష్కి పంటలాగా జొన్న, సద్ద ఎట్లయితే వేస్తామో ఆ రకంగా వరి కూడా వేస్తారు. గుట్టల మీద వేస్తారు, అవి వర్షానికే పండుతుంటాయి. ఆ రకమైనటువంటి ఇవి ఉన్నాయి. త్రిపుర రాష్ట్రానికి పైనాపిల్ ఏదైతే ఉందో క్వీన్ పైనాపిల్ అని చెప్పి ఆ రాష్ట్రం యొక్క ఫ్రూటు, అది చాలా స్పెషలైజ్డ్ క్వీన్ పైనాపిల్ అన్నట్టు ఎక్స్పోర్ట్ క్వాలిటీ ఉంటుంది. త్రిపుర మొత్తం నార్త్ ఈస్ట్ స్టేట్స్లలో అస్సాం తర్వాత అత్యధికమైనటువంటి ఫ్లైట్స్ వచ్చేటువంటి ఏరియా కూడా త్రిపుర. త్రిపుర ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది. దో రోజు నలభై ఫ్లైట్స్ వస్తాయి. ఆ రకంగా చాలా ఇంపార్టెంట్ టూరిజం స్పాట్ కూడా. ఆ రకంగా త్రిపురలో L health hub, education hub. చిన్న రాష్ట్రమైన రెండు మూడు మెడికల్ కాలేజెస్ ఉన్నాయి. సెంట్రల్ యూనివర్సిటీ ఉంది, సెంట్రల్ ఫారెన్సిక్ యూనివర్సిటీ ఉంది, సాంస్క్రిట్ యూనివర్సిటీ ఉంది, లా యూనివర్సిటీ ఉంది. ఇవి కాకుండా ఇంకొక నాలుగు యూనివర్సిటీస్ కూడా ఉన్నాయి. ప్రత్యేకమైనటువంటి అంటే ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా అక్కడ ఉన్నటువంటి హాస్పిటల్స్లో జరుగుతాయి. కాబట్టి ఆ రకంగా ఒక మంచిది. ఈ బంగ్లాదేశ్ తోటి మనకు లింక్ ఏదైతే ఉందో కలకత్తాకి వెళ్ళి డైరెక్ట్గా బంగ్లాదేశ్ ద్వారా అగర్తలాకి రైల్ కనెక్టివిటీ ఉంది. అదే రకంగా మనకు చిట్టగాంగ్ పోర్టు ఏదైతే ఉందో చిట్టగాంగ్ పోర్టు నుండి కనెక్టివిటీ కూడా వచ్చింది. రిబ్బన్ కట్ చేశారు, ఇనాగరేషన్ కూడా అయింది. కానీ అటువైపు ఇటువైపు కస్టమ్స్ యొక్క ఆఫీసెస్ ప్రారంభం కాక అవైలబుల్ లేకపోవటం వలన మనుషులు రాకపోవడం ఇంకా మొదలు పెట్టలేదు. ఈ లోపల బంగ్లాదేశ్లో ఎలక్షన్స్ రావటం, ఆ తర్వాత మన దగ్గర ఎలక్షన్స్ రావటం, ఆ తర్వాత అక్కడ గొడవ జరగటం వలన ఇప్పుడు కొంత టెంపరీ దీంట్లో ఆగింది. కానీ రాబోయేటువంటి రోజులలో చిట్టగాంగ్ నుండి కేవలం డెబ్బై కిలోమీటర్ల దూరంలో అగర్తలా వస్తుంది. కాబట్టి అది కనుక ఓపెన్ అయినట్లయితే మనం విశాఖపట్నం నుండి ఎనిమిది గంటలలో అక్కడికి వెళ్ళొచ్చు. ఈరోజు రోజు పదిహేను ఇరవై లారీలో భీమవరం ఈ ఏరియాకి వెళ్ళి చేపలు అక్కడికి వస్తాయి. అది ఒక ఐదారు రోజులు పడుతుంది తిరిగి రావటానికి. ఈ చిట్టగాంగ్ పోర్ట్ కనుక ఓపెన్ అయినట్లయితే ఎనిమిది గంటలలో ఇక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళొచ్చు. అదే రకంగా ఏదైతే ఆ, పసుపు ఏదైతే ఉందో నార్త్ ఈస్ట్లో ఇప్పుడు పసుపు ఎక్కువ ఇది ఉంటుంది కాబట్టి ఆ పసుపు కూడా అక్కడ గిరాకీ. ఇక్కడికి వెళ్ళి చాలా మంది అడుగుతుంటారు ఆ క్వాలిటీ పసుపు కావాలి. మేము ఎక్కడైనా ప్రోగ్రామ్స్ పోయినప్పుడు, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఇటువంటి వాటికి పోయినప్పుడు ఆ పసుపు మాకు ప్యాకెట్లలో ఇక్కడ లోకల్గా పసుపు అని చెప్పి ఇస్తుంటారు. కాబట్టి ఆ క్వాలిటీ దీంట్లో ఉండేటువంటి టెక్ని కొరుకుమనే అనేటువంటిది seven eight percent eight point five percent అక్కడ ఉంటుంది. కాబట్టి దాన్ని ఇంకా పాపులరైజ్ చేయాలనేటువంటి దీంతో ఉంది. అదే రకంగా ఇప్పుడు బాగా ఫారెస్ట్ ఏరియా కాబట్టి sixty five percent forest area కాబట్టి అక్కడ సుగంధ ద్రవ్యాల్ని ఈరోజు పెంచాలి అనేటువంటి ఆలోచనతోటి ముందుకెళ్తున్నారు. కాబట్టి ఆ రకంగా టూరిజం స్పాట్స్, శక్తిపీఠం ఉంది, త్రిపుర సుందరి శక్తిపీఠం ఉంది, తర్వాత ప్యాలెసెస్ ఉన్నాయి, కింగ్ ప్యాలెసెస్ ఉన్నాయి. రివర్స్ మన దగ్గర గోదావరి పాపికొండలు ఎట్లయితే ఉన్నాయో పాపికొండలలో మీకు చెట్లు కనిపించవు, కానీ అక్కడ గోమతి రివర్ మీద చాలా థిక్లీ పాపులేటెడ్ గ్రీనరీ కనిపిస్తుంది. ఆ రకంగా Tripura peaceful state, rich state, అన్ని రకాలుగా మంచి ప్రాంతం అని చెప్పి మీరందరూ కూడా త్రిపుర విజిట్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటూ, ఆ ఆ ప్రాంతంలో నేను వెళ్ళినప్పటి నుండి ఎనిమిది జిల్లాలు ఉన్నాయి. ఎనిమిది జిల్లాలు కూడా నా తిరగటం, నైట్ హాల్ట్ చేయటం, బార్డర్ ఏరియాస్ ఏవైతున్నాయో బార్డర్ ఏరియాస్కి వెళ్ళటం, బార్డర్ ఏరియాస్లో ఫెన్సింగ్ ఉంది. ఒక ఇరవై ముప్పై కిలోమీటర్లు తప్ప ఈ ఎనిమిది వందల యాభై ఆరు కిలోమీటర్లో ఎనిమిది వందల పైన కిలోమీటర్లు ఫెన్సింగ్ చేసినారు. ఆ ఫెన్సింగ్ ప్రాబ్లమ్స్ అక్కడికి వెళ్ళి ఇక్కడ, ఇక్కడికి వెళ్ళి అక్కడ స్మగ్లింగ్ ఇటువంటివి ఉన్నాయి. బట్ చా మనం వచ్చిన తర్వాత చాలా వరకు కంట్రోల్ చేసినారు. మేము కూడా ప్రత్యేకంగా బార్డర్స్ కూడా తిరిగేటువంటి కార్యక్రమం కూడా చేసినాం. కాబట్టి మిమ్మల్ని అందరినీ మరొకసారి త్రిపుర త్రిపుర గురించి మీకు చెప్పి మిమ్మల్ని అందరినీ ఇన్వైట్ చేద్దామని చెప్పి అనిపించింది. అందుకనే ఈరోజు ఈ సందర్భంగా మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను. నమ్మకంతో నాకు ఏదైతే బాధ్యత అప్పచెప్పారో తప్పకుండా రాష్ట్రానికి కేంద్రానికి అనుసంధానకర్తగా కేంద్ర ప్రభుత్వం చేపట్టేటువంటి కార్యక్రమాలు అక్కడ అమలు చేయడానికి వీలుగా నా ప్రయత్నాన్ని అక్కడ చేసి మీ మీలో ఒక వ్యక్తిగా, ఈ ప్రాంతం నుండి వెళ్ళినటువంటి వ్యక్తిగా ఒక మంచి పేరు తీసుకొస్తానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.